క్రియాశక్తి గల ప్రథమ ప్రధాన క్రియాసూత్రం నేనే.
అగ్నిలో వేడిమి,
అంటే అన్నిటినీ ఆడించేటువంటి ఏదైతే ఉన్నదో క్రియాశక్తి, నువ్వు పని చేయగలుగుతున్నావు అంటే నువ్వు చేయటానికి కావలసినటువంటి ఆ క్రియాసూత్రం నేనై ఉన్నాను, దాని ఆధారంగా నువ్వు చేస్తున్నావు క్రియ.
అగ్నిలో అగ్నిలో వేడిమి అని చెప్పచ్చు. అగ్నిలో వేడిమి, నీటిలో నీటిలో
అగ్నిలో వేడి, కరెక్ట్. తర్వాత అట్లాగే మహత్వ శక్తులలో జ్ఞానశక్తిని నేను. అంటే పరమాత్మ మహత్తత్వం అని అంటాం కదా, అందులో జ్ఞానం నేనై ఉన్నాను.
మహత్తత్వం.
అంటే ప్రతిదాని విషయం పట్ల నాకు అవగాహన ఉంటుంది, అందువల్ల నేను గొప్పవాడిని అయ్యాను. మహత్తత్వాన్ని అనిపెడుతోంది. తర్వాత మహత్తత్వం నేనే, అందులో జ్ఞానం నేనే. తర్వాత సూక్ష్మ వస్తువులలో జీవశక్తిని నేనే. అంటే సూక్ష్మ శరీరం మనం మాట్లాడుకుంటున్నాం కదా, జీవుడు, మనస్సు, ఇంద్రియాలు, అంతఃకరణ ఇవన్నీ మాట్లాడుకున్నాం. వీటిల్లో ఉన్నటువంటి ఆ చైతన్య శక్తి, జీవశక్తి ఏదైతే ఉందో అది నేను. ఎందుకని భగవద్గీత చెప్పేటప్పుడే మనకు చెప్పాడు, 8 అష్టప్రకృతులు మూల ప్రకృతి ఉంది అని చెప్పాడు. ఇవన్నీ జడత్వంతో కూడుకున్నవి. కానీ వీటికి భిన్నంగా ఉన్నటువంటి సూక్ష్మ శరీరం, దానిలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా వీటికి కొంత చైతన్యం ఉంది. అందుకని దీనికన్నా ఇవి కొద్దిపాటి చలనశక్తి కలిగినవి. వీటికి కూడా ఈ రెండింటికి ఇచ్చేది నేను కాబట్టి అసలు నేను మూలం అని చెప్పాడు భగవద్గీతలో. ఓకే. తర్వాత కాఠిన్య వస్తువును స్వాధీనపరుచుకునే మనోశక్తులలో మనస్సును నేను. అంటే ఒకడు మొండివాడు ఉంటాడు, ఇదిగో మా తాత మొండివాడు, అర్థమైందా? వీడిని లొంగ తీసుకునే మనసు నేను అని చెప్తున్నాడు. సో కట్టె తీసుకుని పక్కన కూర్చోరా తాత అంటే ఇట్లా అనుకుంటూ కూర్చుంటూ ఉంటాడు కదరా. Okay, very good. వేదాలను అభివ్యక్తం చేసే హిరణ్య గర్భతత్వం నేను. సో హిరణ్యగర్భుడు అని పేరు చెప్పుకున్నప్పుడు మొత్తం వేదం అంతా కూడా మనకు ప్రకటితం చేస్తున్నటువంటి వాడు హిరణ్యగర్భుడు. సో ఆ రూపంలో పిలుస్తాం ఆయన ఆ నామంలో. సో అది నేనే అయ్యున్నాను అంటే మామూలుగా అయితే వేదాలు ఎవరికి తెలియవు, అర్థం కావు. సో బయటికి ప్రకటన చేయాలంటే హిరణ్యగర్భుడు రూపంలో నీకు ఆ జ్ఞానాన్ని ఆయన ఇస్తే నీకు అర్థమవుతుంది. తర్వాత మంత్రాక్షరాలలో ప్రణవం అయిన ఓంకారం నేను. చెప్తున్నాం కదా మీకు ఎప్పటి నుంచో, ఓంకారం చేస్తే చాలు, నువ్వేం చేయక్కర్లా. నిష్టగా రోజుకి 10 సార్లు చొప్పున 3 సార్లు చేసిన సారి ప్రతిసారి 10 చొప్పున 3 సార్లు, రోజుకు 3 సార్లు నువ్వు అంటే 30 సార్లు ఓంకారాన్ని ఇందాక మనం చదివి వినిపించాను నీకు. ఆ నెమ్మదిగా ఉన్న శబ్దం అయ్యి తర్వాత ప్రణవ మంత్రంలాగా మారి దానిలో నిలబట్టాలి నీ ప్రాణవాయువుని అని చెప్పి ధ్యాన విధిలో చెప్పలా చెప్పాను, మనం మర్చిపోయాం అంతే.
ఓకే. తర్వాత అక్షరమాలలో అకారాన్ని నేను, ఆ అనే అక్షరం ఏదైతుందో ప్రారంభం అది నేను. తర్వాత ఛందస్సులలో త్రిపాది అయిన గాయత్రి ఛందస్సు నేను. ఎన్నో రకరకాలైనటువంటి ఛందస్సులు ఉన్నాయి. సో ఇందులో గాయత్రి ఛందస్సు నాది. తర్వాత సర్వదేవతలలో నేను ఇంద్రుణ్ణి, దేవతలందరిలోకి నేను ఇంద్రుణ్ణి. తర్వాత అష్టవసువులలో అగ్నిదేవుణ్ణి. తర్వాత ఆదిత్యులు 12 మంది, అందులో వారిలో నేను విష్ణువును. తర్వాత ఏకాదశ రుద్రులలో నీలలోహితుణ్ణి నేను. 11 మంది రుద్రులు ఉన్నారు. అందుకే ఆ రుద్రులకి నువ్వు అభిషేకం చేసేటప్పుడు ఏకాదశ రుద్రాభిషేకం చేయమంటంలో కారణం 11 మంది రుద్రుల్ని నువ్వు పూజ చేయాలి. రావణాసురుడు ఎప్పుడూ కూడా ఏదో కారణంగా 10 మందికి మాత్రమే చేయగలిగేవాడు, 11వ వాడికి చేయగలిగేవాడు కాదు. అందువల్ల వాడి అహంకారం పోలేదని ఒక కథ చెప్తారు. 10 అంటే ఏమైంది, వాడి దశ ఇంద్రియాల్లోనే ఉన్నాడు. వాటికి ఆధారంగా ఉన్న 11వ వాడి దగ్గరికి ఆయన వెళ్ళలేకపోయి వెళ్ళాడు. అది ఓకే. మహర్షులలో భృగు మహర్షి నేను. రాజఋషులలో మను మహారాజు నేనే. మను
పృథివీకి మొట్టమొదలు
వైవస్వత మన్వంతరం, అవి 8 మంది మనువులో ఉన్నారు. అందులో వైవస్వత మన్వంతుడు యొక్క తరం నడుస్తుంది. ఇప్పుడు మనం ప్రవర చెప్పుకునేప్పుడు చెప్పుకుంటాం అది. వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే. అంటే నువ్వు ఎక్కడ కూర్చున్నావో చెప్పుకుంటున్నావు ఆయనకి. ఎందుకంటే ఇంత విషయం అంతా ఆయన వ్యాపించి ఉన్నాడు రా. నువ్వు మ్యా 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 అని అరుస్తుంటే ఎక్కడ అరుస్తున్నావు నువ్వు?
ఆయనకి లెంకుడు కష్టం అవుతుంది.
అందుకని నువ్వు చెప్పుకోవాలి.
మనమే
ఆయనకి వెతకటానికి ఈజీ అవుతుంది. ఆయనకి వెతకటానికి ఈజీ అవుతుందని చెప్తున్నాడు
సౌండ్ వచ్చేది వెంటనే తెలిసిపోతుంది కదా, నేను ఎక్కడ చూడాలిరా, సౌండ్ వస్తుంది, ఎక్కడ చూడాలి, అక్కడ చూడాలి, ఇక్కడ నేను ఇక్కడ ఉన్నానని చెప్తే ఆయనకు ఆటోమేటిక్ తెలిసిపోతుంది. ఓ వెలకటూరు దగ్గర కూర్చుని ఏడుస్తున్నాడు రేడు, అక్కడికి వెళ్దామని వస్తాడు.
తొందరగా వేస్తారు.
ఓకే. తర్వాత దేవఋషులలో రాజఋషుల్లో మనుమహారాజు నేను, దేవఋషుల్లో నారదమునిని. సో నారదుడు ఏదో కలహప్రియుడు అది ఇదని మనం అనుకుంటూ ఉంటాం, అది కాదు. లోక కళ్యాణం కోసం చేస్తాడు ఆయన. అది కూడా ఎవరితో? కృష్ణ పరమాత్మ కానీ విష్ణుమూర్తి కానీ ప్రేరేపిస్తారు వాడిని. దాంతో వాడు వెళ్ళి ఆ పని చేసి వస్తాడు, నిప్పు పెట్టి వస్తాడు. తర్వాత జరగాల్సిన మంచి పని జరుగుతుంది, కానీ పని వీడు కారకుడు వీడు అవుతాడు. గోవులలో కామధేనువు నేను, నేను సిద్ధేశ్వరులలో కపిలదేవుణ్ణి, పక్షిరాజుల్లో గరుడమూర్తిని, ప్రజాపతులలో దక్ష ప్రజాపతిని, పితృదేవులలో ఆర్యమునుడనేటువంటి వాణ్ణి నేనే అని తెలుసుకో ఉద్ధవా. ఇవన్నీ అక్కడ మనకు శ్లోకాల్లో వచ్చినాయి.
అర్యమదేవుడు.
తర్వాత ఓ ఉద్ధవా, నా విభూతులు ఇంకా చెప్తాను విను, అర్థం చేసుకో. అంటే మధ్యలో నువ్వు ఎప్పుడన్నా కన్ను కొడుతూ ఉంటుందేమో, కన్ను కుట్టకుండా చూసుకో, శ్రద్ధగా వినమని చెప్తున్నాడు. మనకు అప్పుడప్పుడు కన్ను కుడుతూ ఉంటుంది కదరా అది. దైత్యుల్లో నేను ప్రహ్లాదుడు, రాక్షసుల్లో నేను అంటే అత్యంత ఉత్తముడైనటువంటి వాడిది రాక్షస జాతే, కానీ ఒక ఎగ్జామ్షన్ కింద దాన్ని ఏమంటాం, సో వాడు తప్ప పుట్టాడు, రాక్షసుల్లో తప్ప పుట్టాడు వాడు, మంచివాడుగా, అందుకని పరమాత్మ అనుగ్రహం పొందాడు వాడు. తర్వాత నక్షత్రాలలో చంద్రుణ్ణి నేను, ఓషధుల్లో సోమరసం నేను. సో మీకు చెప్పాను, సోమరసం అనేటువంటి విధానం దాదాపుగా మన దేశంలో 10వ శతాబ్దం వరకు వాడుకలో ఉండేది. అది చేసుకుని కొద్దిగా తాగితే ఇచ్ఛామరణం, నువ్వు 700 ఏళ్ళు 800 ఏళ్ళు కూడా బతకచ్చు. దాన్ని తీసుకొచ్చి పరుసవేది విద్య చేసి తెలుసుకుని ఆ రసాన్ని కనుక దాని బండరాయి మీద పిండినా పరుసవేది చేసి చేస్తే అది బంగారం కింద మారిపోతుంది. తర్వాత యక్ష రాక్షసుల్లో కుబేరుణ్ణి నేను. తర్వాత గజేంద్రుల్లో ఐరావతాన్ని నేను. జల నివాసులలో వరుణ ప్రభువుని నేను. తపనులలో సూర్యుణ్ణి, అంటే ఎవరైతే తపింపజేస్తూ ఉంటారో వేడిమి కదరా, అందులో సూర్యుణ్ణి. మనుష్యులలో రాజును. సో మనందరికీ రాజు ఎవరైతే ఉన్నావో ఆ పరమాత్మ. అందుకే రాజు దేవుడితో సమానం అని మనందరికీ చెప్పబడేది. అందుకోసమని ఇంగ్లీష్లో కూడా సామెత ఏం చెప్తారంటే king can do no wrong, అంటే దైవస్వరూపుడైనటువంటి రాజు ఏ విధమైన తప్పు చెయ్యడు అనేటువంటి శ్రద్ధాభక్తితో ప్రజలు రాజును కొలిచేవాళ్ళు. అటువంటి ఆదర్శంగా ఆయన కూడా ఉండేవాడు, అది వేరే సంగతి. Okay, right.